శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమ శివాయ నమ శివాయ. కాశీ రహస్యము. మనం ఈ కాశీ క్షేత్రాన్ని గురించి మనము సవివరంగా తెలుసుకుందామండి. మరి నిన్నటి రోజున మనం ప్రారంభం చేసుకున్నాము. బ్రహ్మ కలికి అన్ని వివరించి చెప్తున్నారు. అలాగే దానిలో భాగంగానే గురు శిష్యులు ఇద్దరు, అంటే గురువు వేదధర్ముడు, శిష్యుడు దీపకుడు కాశీ క్షేత్రానికి మణికర్ణిక ఘట్టానికి చేరిన ఉన్న కంబలేశ్వరుని సన్నిధికి చేరుకున్నారు. ఇక ఇక్కడి నుంచి మనం ప్రారంభం చేద్దాం. వేదధర్ముడు గంగా స్నానం చేసి ఉమాసహితుడు అయిన విశ్వేశ్వరుని సేవించి హేయమైన ఆ ప్రారబ్ధాన్ని అనుభవించడానికి ఆయత్తం అయ్యాడు. ఇతరుల దుఃఖాన్ని తన తపశ్శక్తిచే పోగొట్టగలిగిన ఆ వేదధర్ముడు కుష్ఠరోగాన్ని, అంధత్వాన్ని పొంది దుఃఖార్తుడు అయ్యాడు. అలాంటి గురువు యొక్క మలమూత్రాదులు, చీము నెత్తుర్లు తీసివేసి శుభ్రం చేస్తూ శిష్యుడు అయిన దీపకుడు మిక్కిలి శ్రద్ధతో గురువుని సేవింపసాగాడు. కాశీపురిలో భిక్షాటనం చేసి అలా తెచ్చిన అన్నాన్ని గురువుకు నివేదించి పోషించసాగాడు. వేద ధర్మనిష్ఠుడు, జితేంద్రియుడు అయిన ఆ గురువు రోగవశం చేత మొదట సాధుత్వాన్ని కోల్పోయి క్రూరుడుగా మారిపోయాడు. ఒక్కొక్కప్పుడు దీపకుడు తెచ్చిన భిక్షాన్ని అన్నం అంతటినీ కూడా తానే తినేసేవాడు. ఒక్కొక్కప్పుడు నువ్వు తెచ్చిన అన్నం రుచిగా లేదంటూ కొంచెం మాత్రమే తినేవాడు. ఒక్కొక్కప్పుడు దయతో నాయనా అంటూ శిష్యుని లాలించేవాడు. మరొకప్పుడు అనుచితమైన కఠోర వాక్కుల్ని పలికేవాడు. మహోరోగ్రగ్రస్తుడైన పాపాత్ముల వాక్కులు కఠినంగా ఉండడంలో ఆశ్చర్యం ఏమీ లేదు కదా. అలాంటి వారు దైన్యము, మాత్సర్యము కలిగి శుభాశుభ ఆలోచన విరహితము, దుఃఖదాయకము అయిన మాటలు అంటారు. నీలో కనిపించే, అంటే కలిలో కనిపించే ఇతర దోషాలు అవాక్పారు పురుషంలో 16వ వంతు కూడా చాలవు. ఈ విధంగా ధర్మపరాయణుడు అయిన ఆ శిష్యుణ్ణి నిరంతరము వేధిస్తూ ఆ వేదధర్ముడు దైవీయ గ్రస్తుడై మాటి మాటికి నాకు ఆకలి, తినడానికి ఏదైనా పెట్టు అంటూ ఆ దీపకుణ్ణి, శిష్యుణ్ణి బాధించసాగాడు. అయినా శ్రద్ధాళువు అయిన ఆ శిష్యుడు గురువుని ఈశ్వరునిగా భావించి అతడు పెట్టే బాధలన్నింటినీ సహిస్తూ గురువుని సేవించేవాడు. గురువు గారి మనస్సు మృష్టాన్నం మీదకు పోయినప్పుడల్లా ఆ శిష్యుడు వెంట వెంటనే కాశీపురిలోనికి పరిగెత్తి భిక్షమెత్తి తీసుకుని వచ్చి గురువుకి పెట్టేవాడు. తీర్థయాత్ర మీద కానీ, దేవ పూజన మీద కానీ, లౌకిక విషయాల మీద కానీ, చివరకు తన దేహ పోషణ మీద కూడా కానీ దీపకునకు శ్రద్ధ లేదు. అహర్నిశలు గురువునే దైవంగా భావించి అన్య చింత లేకుండా ఆ గురువునే సేవిస్తూ ఉండేవాడు. సుకృతి అయిన ఆ దీపకుడు తన గురువును సర్వవ్యాపకుడు అయిన జనార్దనుడుగా భావించేవాడు. వేద వేద్యుడు అయిన పార్వతీపతిని కూడా సాక్షాత్తు తన గురువునందే చూచేవాడు. భిక్షమెత్తి తెచ్చిన అన్నంలో అధిక భాగాన్ని గురువునకు సమర్పించి అతి కొద్ది భాగంతో తన దేహయాత్ర జరుపుకునేవాడు. కంటికి నిద్ర లేకపోయినా సావధాన హృదయంతో గురువు ఏది కోరినా ఆయా వస్తువులను తీసుకువచ్చి సమర్పించేవాడు. దీపకుడు ఏకాగ్ర బుద్ధితో, మిక్కిలి ఆదరంతో, భక్తి భావంతో గురుసేవలో కాలం గడుపుతూ ఉన్నాడు. ఒకప్పుడు కూడా దయారహితుడు కాకుండా, అసూయ చెందకుండా, తాను కష్టపడుతున్నప్పటికీ పరుషంగా మాట్లాడకుండా, గురువు విషయంలో రెండో ఆలోచన కూడా లేకుండా, విరక్తి చెందకుండా తత్పరతతో గురుసేవలోనే దీపకుడు ప్రసన్నుడై ఉన్నాడు. ఏకాగ్ర చిత్తంతో ఆ దీపకుడు గురుసేవాపరుడై విసనకర్రతో విసురుతూ ఉండగా ఒకనాడు హఠాత్తుగా విశ్వేశ్వరుడు తన ఎదుట సాక్షాత్కరించడం గమనించాడు. విశ్వేశ్వరుడు, ఓ గురుభక్త మహాప్రాజ్ఞుడా, నీ గురుభక్తికి నేను మిక్కిలి ఆనందించాను. నీకు ఇష్టమైన వరం కోరుకోవలసింది అని ఆ విశ్వేశ్వరుడు చెప్పారు. అప్పుడు ఆ శిష్యుడు దీపకుడు అన్నారు, ఓ మృత్యుంజయ, మహాదేవ, పరమేశ్వర, నా ఎడల నీవు ప్రసన్నుడు అయ్యావు. నేను ఏమీ ఎరుగని వాణ్ణి. మా గురువు గారిని అడిగి ఏమి కోరుకోవాలో చెబుతాను అని చెప్పి దీపకుడు గురువుని ఇలా అడిగాడు. ఓ గురువరా, అవి ముక్తేశ్వరుడు అయిన ఈశ్వరుడు ఉత్తమమైన వరాన్ని ఇస్తాను, కోరుకోమని అన్నాడు. మీ ఆజ్ఞ తీసుకొని వరం కోరుకుంటాను అని అన్నాను. మీ ఆజ్ఞతో మీ వ్యాధి సమూలంగా నాశనం అయ్యేటట్లు వరం కోరమంటారా, లేక మీకేది ఇష్టమో చెబితే దాన్ని సమకూర్చేటట్లు ఈశ్వరుణ్ణి వరం కోరుతాను అని శిష్యుడు అన్నారు. అప్పుడు గురువు అన్నాడు, వేదధర్ముడు అనగా దేవదేవుడైన ఈశ్వరుణ్ణి రోగనాశనం చేయమని వరంగా అడుగరాదు.
నేను స్వయంగా చేసిన పాపాన్ని స్వయంగా అనుభవించి శుద్ధుణ్ణి అవ్వాలి. ఇతరత్రా ఏ మార్గం కూడా లేదు. భవరోగ నాశనమే కోరుకోవాలి కానీ దేహరోగ నివృత్తిని కోరకూడదు అని గురువు చెప్పగా దీపకుడు ఈశ్వరి సన్నిధిని చేరి నమస్కరించి ఇలా అన్నాడు. దేవదేవా, నేను ఏ వరము కోరను, నాకు ఏ వరము అక్కర్లేదు అని అన్నాడు దీపకుడు. మాటి మాటికి నీకు ఇష్టమైన వరం ఏదో ఒకటి కోరుకోమని శివుడు ఆనతిచ్చినా దీపకుడు ఒప్పుకోలేదు. అంతటా శంకరుడు తన గణాలతో పాటు అదృశ్యమయ్యాడు. అటు పిమ్మట నిర్మాణ మండపంలో పార్వతీ సహితుడై ఆసీనుడై ఉన్నప్పుడు దేవతలందరూ వింటూ ఉండగా విష్ణుమూర్తితో ఇలా అన్నాడు. నారాయణ, అరవిందాక్ష, సదానందదాయక, సంతోషకారణమైన విచిత్రమైన గురుభక్తిని నేను గమనించాను అని శివుడు అనగా విష్ణువు ఇలా ప్రశ్నించాడు. ఆ గురువు ఎవరు? ఆ శిష్యుడు ఎవరు? ఓ వృషభధ్వజ అని అతని గురుభక్తి ఎట్టిదో నాకు సవిశేషంగా నాకు వివరించు అని విష్ణువు అడక్క విశ్వనాథుడు ఇలా సమాధానం చెప్పాడు. ఓ జనార్దన, శ్రద్ధగా వినుము. బాలుడైన దీపకుని గురుభక్తి చేత నేను ఆకర్షింపబడ్డాను. గోదావరి తీరవాసి, మహాతపస్సంపన్నుడు, కాశీ మహత్యమును విశేషంగా తెలుసుకున్నవాడు, సర్వ వస్తువుల యందు విరక్తి భావం కలిగినవాడు, శాంతుడు అయిన వేదధర్ముడు అనే గురువు ఉన్నాడు. అతనికి జితేంద్రియుడు అయిన దీపకుడు అనే శిష్యుడు ఉన్నాడు. అటువంటి గురుభక్తుణ్ణి ఇది వరకు నేను కనలేదు, వినలేదు. అతనికి వరాలు ఇద్దామని నేను వెళ్ళాను. ఎన్ని విధాల ప్రలోభ పెట్టినా, చతుర్విధ పురుషార్థాలకు సంబంధించిన వరాలు ఏమి ఇస్తానన్నా అతడు ప్రలోభపడలేదు. గురువునందే నిశ్చల హృదయం కలవాడే గురుసేవకు తన దేహాన్ని అర్పించి వేశాడు. సకల శాస్త్ర సమ్మతమైన ఈ సేవను చూచి నీవు, నేను, దేవతలు, పితృదేవతలు, సకల భూసురులు అందరూ సంతోషింపవలసిందే. సర్వాత్మకుడై అయిన ఆ దీపకుడు గురువునందే సమస్తాన్ని చూస్తూ సర్వదర్శకుడై ఉన్నాడు. నేను ఎంతని చెప్పను, నీవు ఆ దీపకుని చూడడం యోగ్యంగా ఉంటుంది. గురువే సర్వస్వం అని నమ్మే ఆ బాలుడు సంసార తమస్సును పోగొట్టుకోగలిగిన దీపం వంటివాడు. ధర్మ జ్ఞానాది సకల విషయాల్ని అతడు గురుమయంగా భావిస్తున్నాడు. గురుపాదాబ్జాలని దృఢంగా నమ్మి అతడు వివిధ రూపాలలో తన గురుభక్తిని ప్రదర్శిస్తూ ఆదర్శమూర్తిగా ఉన్నాడు అని విశ్వేశ్వర ముఖం నుండి వెలువడిన దీపకుని ప్రశస్తిని సకల ధర్మ విదురుడు అయిన విష్ణుమూర్తి విని గురుభక్తి యందు ఏకాగ్రతం కలిగి ఉన్న ఆ దీపకుని వద్దకు వెళ్ళి సాక్షాత్కరించాడు.
అప్పుడు విష్ణువు దీపకుని విషయంలో ఈశ్వరుడు చెప్పిన దానికంటే అధికంగానే గురుభక్తిని దర్శించి ముగ్ధుడు అయ్యాడు. దీపకుని పిలిచి, నేను నీ పట్ల ప్రసన్నుణ్ణి అయ్యాను, నీకిష్టమైన వరాన్ని నిస్సంకోచంగా కోరుకో అని పలుకగా మూర్తీభవించిన గురుభక్తి అగు దీపకుడు విష్ణుమూర్తితో ఇలా అన్నాడు. ఓ వాసుదేవ, శంఖచక్రగదాధర, నీకు నమస్కారము. బాలుణ్ణి అయిన నాకు నువ్వు ఏ భక్తి విశేషం చేత ప్రసన్నుడివై సాక్షాత్కరించావో చెప్పు. మానవులు అనేక సాధనా విశేషాలతోటి ఆత్మస్వరూపుడువు జగదీశ్వరుడైన నిన్ను భజిస్తూ ఉంటారు. ఓ హరి, నిన్ను చూడలేకపోయినప్పటికీ సర్వవ్యాపివి, అదోక్షడువు, పరాత్పరుడు అయిన నిన్ను ఆత్మరూపినిగా భావిస్తాను. నేను బాలుణ్ణి, మూర్ఖుణ్ణి. పుట్టినప్పటి నుంచి ఎప్పుడు కూడా నేను నీ నామస్మరణ కూడా చేసి ఎరుగను. అయినప్పటికీ వరప్రదుడు అయిన నీవు నాకు శ్రేష్టమైన వరాల్ని ఇవ్వడానికి దర్శనం ఇచ్చావు. ఇది నాకు చాలా విచిత్రంగా కనిపిస్తుంది. ఓ దీపక, అప్పుడు విష్ణువు చెప్పారు, ఓ దీపక, నీకు గల శ్రద్ధ, ఇంద్రియ నిగ్రహము, ముఖ్యంగా గురుభక్తి వలన నేను ప్రసన్నుణ్ణి అయ్యాను. గురుభక్తి యుక్తులు అయిన వారు నాకు మిక్కిలి పూజ్యులు. వారిని నేను ప్రయత్నపూర్వకంగా రక్షిస్తూ ఉంటాను. దీపకుడు అన్నారు, వేద వేదాంత తర్కశాస్త్రాలు చదవడం వల్ల, వాటి తాత్పర్యాన్ని విచారణ చేయడం వల్ల నాకు తెలిసింది ఏమిటి అంటే, గురువే పరమదైవము, పరంతపుడు, అతని దయ వల్లనే నిన్ను చూడగలిగాను. గురువే పరమతీర్థం, గురువు జ్ఞానస్వరూపుడు, అతడే సర్వాత్మకుడు, గురువే శుద్ధుడు, పరమానందదాయకుడు. అటువంటి గురువును తప్ప అన్యులు ఎవరిని నేను ఆశ్రయించను. కాబట్టి నువ్వు నాకు వరం ఇవ్వదలుచుకుంటే నా గురుభక్తి వృద్ధి పొందేటట్లు వరం ఇయ్యి, గురు స్వరూపాన్ని తెలుసుకునే మార్గాన్ని ఉపదేశించు అని శిష్యుడు దీపకుడు అడిగాడు. అప్పుడు విష్ణువు, వత్స, నిజ గురువు యొక్క స్వరూపాన్ని నువ్వు గ్రహించావు. గురువు బ్రహ్మస్వరూపాన్ని దర్శింపజేయగలిగిన వాడవు. అయినప్పటికీ సర్వశుభప్రదమైన గురు స్వరూపాన్ని నీ యందలి వాత్సల్యంతో చెబుతాను, విను. ఎవరైతే సద్బుద్ధిని, మాన మర్యాదల్ని కలిగించగలిగిన జ్ఞానాన్ని ప్రసాదించగలిగి సర్వోపదేష్ట అయిన తత్వజ్ఞాని అయి ఉంటాడో అతడే గురువు. అట్టి వానికంటే సాంగమన వేదాల్ని ఎవరు చెబుతారో ఆయన అధికుడు. అట్టి వేదార్థధనిత రూపకుని కంటే నన్ను గురించి ఉపదేశించిన వారు మరీ విశిష్టుడు. గురువు వలన నా యొక్క శుద్ధ స్వరూపాన్ని శ్రవణం వల్ల తాను ఎరిగి ఇతరులకు తెలియజెప్పదగిన వాడు సద్గురువు. అట్టివాడు సాక్షాత్తు నా స్వరూపమే అని గుర్తించాలి. మనస్సు కామాది దోష బహుళమైన సర్పం వంటిది. ఇది దౌర్జన్యాన్ని ప్రేరేపించి నరకంలో పడివేస్తుంది. నిర్మలత్వాన్ని కలిగించే శాస్త్ర పురాణాదుల వల్ల అటువంటి మనస్సును శోధించాలి. అట్లు శోధింపజేసే గురువు కంటే పరమదైవం లోకంలో మరెవరున్నారు? గురువు ఇంకా శుభాశుభాల్ని దర్శింపచేస్తాడు, కార్యాకార్య విచక్షణ కలిగిస్తాడు, సన్మార్గాన్ని చూసి వైరాగ్య రహస్యాన్ని ప్రకాశింపచేస్తాడు. గురువుని సేవించడమే పరమానుగ్రహం. అదే నేను ఇచ్చే గొప్ప వరం, అదే సిద్ధిదాయకం. సద్గురువును సేవించిన వానికి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ముగ్గురి అనుగ్రహము లభిస్తుంది. అప్పుడు దీపకుడు అన్నారు, ఓ జనార్దన, నాకు గొప్ప వరాన్ని ఇచ్చావు. నీ అనుగ్రహం వల్ల గురు స్వరూపాన్ని తెలుసుకొని కృతార్థుణ్ణి అయ్యాను. అప్పుడు బ్రహ్మ కలికి ఇంకా ఇలా చెప్తున్నాడు. అలా చెప్పి విష్ణుమూర్తి అంతర్ధానం కాగానే అతడు గురువుచే పిలువబడి తనకు విష్ణుమూర్తికి మధ్య జరిగిన సంభాషణ గురువుకి వినిపించి సంతోషపరిచాడు. గురువు దీపకుణ్ణి ఇలా అడిగాడు, విష్ణుమూర్తి ఏ శుభకరమైన విషయాన్ని నీకు చెప్పాడు? నువ్వు అతని నుండి ఏమి పొందావో నాకు చెప్పు అని అడిగిన గురువునకు దీపకుడు అంజలి ఘటించి ఇలా చెప్పాడు, శివకేశవుల చేతను ఇతర దేవతల చేతను నేను అనుగ్రహింపబడ్డాను. కోరదగిన వరాన్నే నేను కోరుకున్నాను. ఇతర వరాలతో నాకు పని లేదు. నీ పాదాబ్జ సేవనమే నేను కోరుకున్న వరము. శ్రద్ధాళువు అయిన నీకు నాకు నీ అనుగ్రహం వల్ల సర్వదా అది సిద్ధించాలి అని కోరుకుంటున్నాను అని దీపకుడు గురువును కోరాడని బ్రహ్మ ఇంకా ఇలా చెబుతున్నారు. ఈ విధంగా చెప్పి ఆ శిష్యుడు గురుసేవా తత్పరుడు అయ్యాడు. గురువు కూడా ప్రారబ్ధలబ్ధమైన రోగం నుండి విముక్తుడై సర్వాంగ సుందరుడుగా భాసించాడు. అట్లు ధర్మపరుడై కృతార్థుడై క్రోధాది వర్జితుడై కాశీని ఆశ్రయించి ఉన్న వేదధర్ముడు దీపకునితో ఇలా అంటాడు, ప్రారబ్ధవశం వల్ల సంభవించిన కుష్ఠరోగము అంధత్వాల నుండి అతి కష్టం మీద ఇలా విడుదల అయ్యాను. నాకు కాశీ వాసఫలం లభించింది. సంసారం నుండి తరించాను.
కాశీవాసము చేస్తున్నవాడు పతితుడు అయినప్పటికీ ధర్మాన్ని అవలంబిస్తూ ఉండడం వల్ల ఎట్టి దుఃఖాన్ని పొందనేరడు అని శివుని అనుగ్రహపూర్ణమైన ప్రతిజ్ఞ. అట్టి మహానుభావుడకు శివుడు కాశీలో నిత్య నివాసం కలిగి ఉంటాడు. కాశీలో ఎటువంటి పాపాంధకారమైన ప్రదీప ప్రభచే నశిస్తుంది. మహాత్ములు పుణ్యమూర్తులు అయిన సుకృతాత్మలకు విశ్వేశ్వరానుగ్రహం చేత కాశీ నివాసం వల్ల సువిజ్ఞ అంటే ఆత్మజ్ఞానం లభిస్తుంది. ఇది కాశీ రహస్యంలోని మొదటి అధ్యాయం ముగిసింది. రేపు రెండవ అధ్యాయంలో గురువు శిష్యునికి వరప్రదానం చేయడం గురించి తెలుసుకుందామండి. గురు శిష్యుల సంబంధం ఎంత హృదయారవిందకంగా, ఎంత చక్కగా అన్యోన్యం భక్తి భావాలతోటి మనకి వివరించి తెలియజేశారు. మనం కూడా మన గురువుల్ని ఆ విధంగా సేవించుకొని మనమందరం కూడా తరిద్దాం. ఓం తత్సత్. నమః శివాయ.